Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. మన షైనీ మొబైల్స్ ఫాలోవర్స్కి, యూట్యూబ్ ఫాలోవర్స్కి, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి బ్రాండ్ న్యూ మొబైల్ తీసుకొని వచ్చానండి. ఫస్ట్ ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకోండి. మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా బజాజ్ ఫైనాన్స్ ఇస్తున్నాము, ఓకేనా? మన దగ్గర ఉండే మోడల్స్ ఎన్ని రోజులు ఉన్నాయి, వ్యారంటీ కండిషన్ ఎలా ఉన్నాయి, ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా, డిస్ప్లే చేంజ్ చేసినా, మొత్తం నీట్గా చెప్తా చూడండి. ఆలోపు ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఖచ్చితంగా ఫాలో చేసుకోండి. డైలీ అప్డేట్ అయితే వస్తూనే ఉంటాయి, ఓకేనా? ఒకసారి మన దగ్గర ఉన్న మోడల్స్ అయితే చెప్తా చూడండి. ఎదురుగా తమ్ముడు, ఓన్లీ మొబైల్ ఫోకస్ చేయి. X two hundred X two hundred F E ఇది వచ్చేసి twelve G B RAM, two fifty six G B internal, just seal cut mobile, non used phone. SIM వేసుకునే నుంచి వన్ ఇయర్ వ్యారంటీ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు కొత్తది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. మనం ఇచ్చే రేటు కేవలం ఫార్టీ త్రీ థౌసండ్, నలభై మూడు వేలు మాత్రమే ఓన్లీ. దీనికి బజాజ్ ఫైనాన్స్ కూడా ఉందండి. అలాగే X two hundred F E sixteen G B RAM, five twelve G B internal అండి. కంపాక్ట్ ఫోను, ఎక్సలెంట్గా ఉంటుందండి. ఐఫోన్ వాడేదానికంటే బెస్ట్గా ఉంటుంది. Six thousand m A H, six thousand five hundred m A H battery, ఓకేనా? ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం forty nine thousand five hundred వస్తుందండి. నలభై తొమ్మిది వేల ఐదు వందలు వస్తుంది. అలాగే మన దగ్గర వివో వి సిక్స్ అండి, త్రీ మోడల్స్ ఉన్నాయి. ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్, అలాగే eight two fifty six, just seal cut mobile, non used phones వచ్చాయండి. చాలా మంది సెకండ్ హ్యాండ్ మొబైల్స్ లేవనుకుంటాం, మనం కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాం. మన దగ్గర ఇప్పటి నుంచి ఫుల్ స్టాక్ ఉన్నాయండి సెకండ్ హ్యాండ్. చూడండి, వివో వి సిక్స్ అండి, eight G B RAM, two fifty six వచ్చేసి థర్టీ త్రీ థౌసండ్ వస్తుంది. ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి thirty six thousand five hundred వస్తుందండి. Just seal cut seal cut mobiles, non used phone. చూడండి, వి సిక్స్టీ ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. దూరం ఉన్న వాళ్ళు నమ్మకంతో కొరియర్ బుక్ చేసుకోండి, నమ్మకంతో కొరియర్ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ముందుగానే చెప్తున్నా, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే నథింగ్ టూ ఏ అండి, white colour, eight G B RAM plus two fifty G B just sixteen thousand వస్తుందండి. బ్రాండ్ ఉంది మొబైల్, ఫుల్ కిట్ ఉందండి. అలాగే Vivo Y four hundred pro, eight G B RAM, two fifty G B internal, just seal cut mobile, non used phone. ఇది వచ్చేసి కేవలం twenty three thousand five hundred వస్తుందండి. అలాగే Oppo F twenty nine pro, eight G B RAM plus one twenty eight G B internal, just seal cut mobile, SIM కూడా వెళ్ళాను, నాన్ యాక్టివేషన్ పీసు. ఇది వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి.
అలాగే మన దగ్గర iQOO Z ten eight G B RAM two fifty G B internal three months old ఇంకా వచ్చేసి మనకు నైన్ మంత్స్ వ్యారంటీ అండి. ఇది వచ్చేసి కేవలం సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే iQOO Z ten Z nine X six G B sorry అండి eight G B RAM plus one twenty eight G B internal ఇది వచ్చేసి వ్యారంటీ వచ్చేసి త్రీ మంత్స్ ఉంది. ఇది వచ్చేసి కేవలం టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే Vivo V twenty three five G mobile అండి. Eight G B RAM plus one twenty eight G B internal back door అయితే క్రాక్ ఉంది. అలాగే డిస్ప్లే కూడా చేంజ్ చేశారు కానీ బట్ ఒరిజినల్ డిస్ప్లే వేసారండి. ఫింగర్ ప్రింట్ మొత్తం వర్కింగ్ ఉంది. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. అలాగే రియల్మీ త్రీ ప్రో అండి. ఇది వచ్చేసి టచ్ అయితే ఓన్లీ క్రాక్ ఉందండి. ఇది వచ్చేసి కేవలం మూడు వేల ఐదు వందలు వస్తుందండి. ఇది వచ్చేసి మనకు four G B RAM sixty four G B అండి. ఫుల్ కిట్ ఉందండి, ఓన్లీ టచ్ బ్రేక్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఎవరైనా తీసుకోండి. అలాగే మోటో జీ ఎయిటీ ఫైవ్ అండి. Twelve G B RAM two fifty G B internal మొత్తం ఫుల్ కిట్ ఉంది. వీడు కూడా లైట్గా స్మాల్ టచ్ బ్రేక్ ఉందండి. ఇది వచ్చేసి కేవలం సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి, ఏడు వేల ఐదు వందలు వస్తుంది, twelve G B RAM two fifty six. అలాగే మోటో జీ ఫార్టీ టూ ఇది కూడా పైన లైట్గా టచ్ క్రాక్ ఉందండి. ఇది వచ్చేసి four G B RAM plus one twenty eight G B internal అండి. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం ఫోర్ థౌజండ్ వస్తుందండి, నాలుగు వేలు వస్తుంది. అలాగే ఐక్యూ జెడ్ నైన్ ఎస్ అండి, eight G B RAM two fifty G B internal only mobile charger bill ఉందండి. ఇది వచ్చేసి కేవలం పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుందండి. అలాగే వన్ ప్లస్ సిక్స్ అండి. ఇది వచ్చేసి six G B RAM plus one twenty eight G B internal. ఇది డిస్ప్లే చేంజ్ చేశారు, బ్యాక్ డోర్ చేంజ్ చేశారు, కానీ ఫుల్ కండిషన్ ఉందండి, నీట్గా ఉంది, మొత్తం వర్కింగే. ఇది వచ్చేసి కేవలం నాలుగు వేలు వస్తుందండి. అలాగే Redmi nine four G B RAM sixty four G B internal. ఇది వచ్చేసి బాక్స్ చార్జర్ ఫుల్ కిట్ ఉందండి. బాక్స్ అందు చార్జర్ రేపు మార్నింగ్ వస్తుంది. ఇది వచ్చేసి కేవలం నాలుగు వేలు వస్తుందండి. ఇలాంటి మోడల్స్ కావాలంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అప్డేట్ అయితే వస్తూనే ఉంటాయి ఇప్పటి నుంచి, ఓకేనా? ఇంతకుముందు ఏదో గ్యాప్ ఇచ్చారండి కొన్ని అనుకోని వాళ్ళ కారణం వల్ల. ఇప్పుడైతే ఫుల్ సీల్ కట్ మొబైల్స్, ఐఫోన్లు ఫుల్ స్టాక్ వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్ వస్తూనే ఉంటాయి. Do follow subscribe more update. Thank you all friends.